Hi friends, welcome to Bulls Rider Srikanth YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం అన్న. సరికొత్త గిత్తల షెడ్ వీడియో దగ్గరికి అయితే రావడం జరిగిందన్న. ఈ యొక్క గిత్తల షెడ్ వీడియో వచ్చేసి నైట్ అయితే తీస్తున్నా, మరి ఏమో తప్పుగా అనుకోకండి. ముందుగా రైతు పేరు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామన్న. మీరు ఈ యొక్క గిత్తను చూసుకున్నట్టయితే ఇది ఆరు ఆరు రూపాయలలో ఉన్నటువంటి గిత్త అన్న. రైతు పేరు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామన్న. రైతు పేరు వచ్చేసి చిన్న శివన్న గారు, బుడ్డారెడ్డిపల్లి గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం. వారి షెడ్లో ప్రజెంట్ వచ్చేసి మూడు గిత్తలు అయితే ఉన్నాయన్న. మరి ఆ మూడు గిత్తలు కూడా ఏ విభాగంలో ఆడుతున్నాయో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామన్న. ముందుగా ఈ యొక్క గిత్తని చూసుకున్నట్టయితే ఈ యొక్క గిత్త వచ్చేసి ఆరు రూపాయల గిత్త అన్న. మరి ఈ యొక్క గిత్త రీసెంట్గానే కొనుగోలు చేయడం జరిగిందన్న. ఐదు లక్షల యాభై వేలకైతే కొనుగోలు చేయడం జరిగింది. మన రీసెంట్గానే కొనుగోలు చేయడం జరిగిందన్న. వారి దగ్గర మూడు గిత్తలు కూడా మంచి బేటాల ప్రాక్టీస్లో ఉన్నాయన్న. మరి బేటా వీడియో కూడా అప్లోడ్ చేస్తే పక్కా చేస్తా అన్న. మరి త్వరలోనే బేటా వీడియో కూడా అప్డేట్ అయితే ఇస్తాం మన ఛానల్లో. రీసెంట్గానే ఈ యొక్క గిత్తని కొనుగోలు చేయడం జరిగిందన్న. అక్షరాల ఐదు లక్షల యాభై వేలకైతే కొనుగోలు చేయడం జరిగింది. మల్క చిన్నయ్య గారు, చంద్రబండ గ్రామం, రాయచూర్ వారి దగ్గర నుంచి అయితే కొనుగోలు చేయడం జరిగిందన్న. మంచి స్పీడ్ కలిగినటువంటి గిత్తన్న రీసెంట్గానే కొనుగోలు చేయడం జరిగిందన్న ఐదు లక్షల యాభై వేలకు. ఈ యొక్క గిత్తలు వచ్చేసి మంచి బేటల ప్రాక్టీస్లో ఉన్నాయన్న. మరి త్వరలో పందానికైతే వస్తున్నాయి. మరి ఈ యొక్క చిన్న శివన్న గారు, బుడ్డారెడ్డిపల్లి గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. వారికి మంచి పేరు తేవాలని కోరుకునే ప్రయత్నం చేద్దాం. Okay, thank you for watching.